హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాకు ఒక అతను కామెంట్ చేశాడు ఒక వారం రోజుల ముందు. అతను ఏమని కామెంట్ చేశాడంటే, నీకేం పని పోవట్లేదు, ఈ సొల్లు వీడియోలు ఈ సొల్లు చెప్పడం మానే, ఈ భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళందరికీ ఇదే పని, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఇన్స్టా సోషల్ మీడియా వచ్చిన తర్వాత బాగా చెడిపోయినారు. అతనికి ఎక్కడో హట్ అయింది నాకు తెలిసి, చెడిపోతున్నారని నాకు కామెంట్ పెట్టాడనమాట. తిరిగి నేను అతనికి కామెంట్ పెట్టాను, సార్ మీరు చాలా గొప్పవాళ్ళు, చాలా ధనవంతులు, మీ భార్యని మీ పిల్లల్ని ఒక నెలకు ఒక కోటి రూపాయలు సంపాదించుకొని ఒక రెండు మూడు లక్షలు మీ భార్యకి ఇచ్చిస్తున్నారు, మిగతాదంతా ప్రజాసేవ చేస్తున్నారు మీరు సార్. మీ అంత గొప్ప వాళ్ళం కాదు, మాకు ఒక ప్రొఫెషన్ ఉంది, మేము తప్పుగా చేయలేదు, నా కంటెంట్ అన్ని వీడియోస్ చూడండి, ప్రజలకు ఉపయోగపడే వీడియోస్ కూడా నేను చేస్తున్నాను, మోటివేటెడ్ వీడియోస్ కూడా నేను చేస్తున్నాను అనేసి నేను తిరిగి అతనికి రిప్లై ఇచ్చాను. రిప్లై ఇచ్చిన తర్వాత ఒక ఇచ్చిన తర్వాత నాకు ఆ కామెంట్ నుంచి కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాను. అయిన తర్వాత నేను అతని అకౌంట్ అయితే బ్లాక్ చేస్తాను అనమాట. బ్లాక్ చేసిన తర్వాత ఇంకా ఫోర్ డేస్ ముందు అనుకుంటాను, మళ్ళీ ఒక వీడియో పెట్టాడు, అలాగే తిట్టుకుంటూ పెట్టాడు అనమాట, నోరు మూసుకొని వీడియోస్ ఆపే అనేసి. అతను ఎవరు నేను వీడియోస్ ఆపేయడానికి? అతను నేను చెప్తే నేను ఆపిస్తానా? లేదు కదా. ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఓపిక మీద వినండి. ఇప్పుడు నా భర్తే మా ఇంట్లో సరిపోయినంత సంపాదిస్తున్నాడు అనుకుందాం. సంపాదించినప్పుడు నేను ఖాళీగా కూర్చుంటాను, ఖాళీగా కూర్చొని తింటాను. అదే భర్త ఇన్ కేస్ ఏదైనా అయ్యిందనుకోండి, పరిగెత్తుతూ వెళ్ళి ఏదైనా సంథింగ్ జరగకూడదు జరిగిందనుకోండి, నా జీవనాధారం ఎలాగా, నేను ఎలా బ్రతకాలి? అతను తెచ్చారు, కూర్చొని తిన్నాను ఇప్పటి వరకు, సరే, తర్వాత నా నా జీవితం ఏంటి, తర్వాత నా లైఫ్ ఏంటి, నా పిల్లల లైఫ్ ఏంటి, ఒక్కసారి ఆలోచించండి. భర్త బాగా సంపాదిస్తున్నాడని ఇంట్లో ఖాళీ కూర్చొని తినాలా? లేదు కదా, తినలేం కదా. మనము అంతో ఎంతో హెల్ప్ చేసాము అనుకోండి అదే భర్తకి, రేపు పొద్దున్న అతనికి ఏదైనా మనకి ఏదైనా సరే లైఫ్ అనేది ముందుకి జర్నీ అవుతుంది, హ్యాపీగా ఉండగలము. అవునా కాదా? సరే మీరు అనొచ్చు ఈ ఒక్క ప్రొఫెషనే ఉంది అని. నేను ఇంట్లో పిల్లలు చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ నాకు ఇది ఒకటే నచ్చింది, నీ ఈ ప్రొఫెషనే ఎంచుకున్నాను, నాకు ఇదే బాగా అనిపించింది, అందుకే చేస్తున్నాను. తప్పేం లేదు కదా, నేను వల్గర్ వీడియోస్ ఏం చేయలేదు కదా, నా వీడియోస్ ఏవి రాంగ్గా రావు కదా, రాంగ్ పద్ధతిలో రావు కదా. అతని కిందకు హట్ అయ్యాడు ఎక్కడో. తర్వాత మెసేజ్ చేసి బ్లాక్ చేస్తాను, రెండు అకౌంట్లకు వచ్చి కామెంట్ పెట్టాడు, బ్లాక్ చేస్తాను. అతను భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళందరినీ తిట్టడం అది రాంగ్ సార్. మీరు ఒక మాట, మన చిరంజీవి రామ్ చరణ్ గారి వైఫ్ ఉంది, కూర్చొని తిన్న తరగలేనంత ఆస్తి ఉంది వాళ్ళకి, ఉందా లేదా?
అయినా ఆవిడ ఆవిడ ప్రొఫెషన్ మానేసుకుందా? వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్స్ మానేసుకున్నారా? లేదు కదా. ఎందుకు మానుకోవాలి? ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. బ్రతకాలనుకుంటే ఎలాగైనా బ్రతికివచ్చు సార్. దానికి కూడా ఒక ప్రొఫెషను, ఒక స్టైలు, ఒక మనిషికి ఒక స్టైల్ అనేది ఉంటుంది, దాన్నే ఫాలో అవుతారు. మీరు ఈ వీడియో చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ నా ఫాలోవర్స్కి ఖచ్చితంగా తెలియాలనే ఉద్దేశంతో చెప్పాను. ప్రతి అలాగని కొంతమందికి చేతనవుతుంది, కొంతమందికి ఏ పని చేత చేత కాదు. చేత కాదని అలా కూర్చొని ఉండలేము. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ పనైనా చేయగలరు. ఒకప్పుడు మనం ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవారు, ఒక టీచర్ దగ్గరికి వెళ్ళవలసి వచ్చేది. అలాంటిది ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా, ఏ దేని గురించి తెలుసుకోవాలన్నా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత హ్యాపీగా ప్రపంచాన్ని మొత్తాన్ని మనం వి విజిట్ చేస్తున్నాం. ఎవరు ఎవరి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఏ కంట్రీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఎవరు ఎలా ఉంటున్నారని కూడా. దీని నుంచి ఎంత పాజిటివ్ మనం తీసుకుంటున్నామో అంత నెగిటివ్ కూడా ఉంది. అలాగని ప్రతి ఒక్కరు చెప్పారని నేను మానేయలేను కదా. మీ అభిప్రాయం కిందన కామెంట్ చేయండి, సరేనా?